Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ఈరోజు ఒక చిన్న లేఖన భాగాన్ని చూద్దాం. బైబిల్ గ్రంథంలో నుంచి నూట రెండవ కీర్తన పదిహేడవ వచనం. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. ప్రభునామానికి మహిమ కలుగునుగాక. Praise the lord. ప్రభునందు ప్రియులారా, ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక ఆయన వారి వైపు తిరిగి ఉన్నాడట. ఈరోజు చాలామంది దేవుడు ఒక ఉన్నతమైనటువంటి హోదా కలిగి, లేకపోతే ఉన్నతమైనటువంటి స్థితి కలిగి, ఉన్నత ఉన్నతమైనటువంటి అధికారం కలిగి ఉన్నటువంటి వారి ప్రార్థనలే దేవుడు వింటాడా అని ఆలోచన చేస్తే కాదు కాదు. దిక్కులేనటువంటి వారి ప్రార్థన, దరిద్రులైనటువంటి వారి ప్రార్థన, దీన దశలో ఉన్నటువంటి వారి ప్రార్థన దేవుడు వింటాడు. కొంతమంది అనుకుంటారు, ఆయనంటే గొప్పవాడు అండి, ఆయన ప్రార్థన వింటాడు, నా ప్రార్థన ఎక్కడ వింటాడు, నేను సామాన్యుడను, దిక్కుమాలిన వాడను, దరిద్రుడను, దీనుడను, నాలాంటి వాడి ప్రార్థన దేవుడు వింటాడా అని కొంతమందికి ఆలోచన ఉండవచ్చు. అయితే నేను చెప్తున్నా, దేవుడు ఖచ్చితంగా దీన హృదయులై ఎవరైతే ఆయన తట్టు తిరుగుతారో, నీ స్థితిని బట్టి నువ్వు తెలుసుకొని కృంగిపోతూ ఉన్నావో దేవుడు నీ ప్రార్థన నిశ్చయముగా వింటున్నాడు. ఒకసారి ఒక దేవాలయానికి పరిసయ్యుడు వెళ్ళాడు, డైరెక్ట్గా బలిపీఠం దగ్గరికి వెళ్ళాడు. బయట ఒక సుంకరు ఉన్నాడు. ఆ సుంకరి ప్రార్థన చేస్తున్నాడు, లోపల పరిసయ్యుడు ప్రార్థన చేస్తున్నాడు. పరిసయ్యుడు ప్రార్థన ఎలా ఉందంటే, నేను దశమ భాగం ఇస్తున్నాను, నేను ఖచ్చితంగా ఉపవాసాలు ఉంటున్నా, ప్రార్థనలు చేస్తున్నా, ఏం చేయాలో అవన్నీ కూడా చేస్తున్నా. అయితే ఆ బయట ఉన్నాడే దరిద్రుడు సుంకరి, అలాగ నేను లేను, నేను ప్రత్యేకంగా ఉన్నాడని చెప్పి తనను తాను ప్రత్యేకపరుచుకొని చూపిస్తున్నాడు. అయితే బయట సుంకరి ప్రార్థన చేస్తున్నాడు. ఏమన్నా తెలుసా? గుండెలో బాదుకుంటూ, దేవా, నీ ఆలయంలో ప్రవేశించటానికి కూడా నాకు అర్హత లేదు, నీ వైపు చూసే అంత దమ్ము నాకు లేదు, నీ ఆలయంలో అడుగుపెట్టా కూడా నాకు అర్హత లేదని గుండె బాదుకుంటూ బయట నుంచే తను దేవుని ఎదుట తన స్థితిని చెప్పుకొని వెళ్ళిపోతున్నాడు. వీళ్ళిద్దరిలో ఎవరు సమాధానంగా వెళ్ళుంటారో మీకు తెలుసా? ఖచ్చితంగా సుంకరి ప్రార్థన దేవుడు విన్నాడండి. ఎందుకంటే తనేందో తాను గుర్తుపట్టాడు. కానీ పరిసయ్యుడు తనకున్నటువంటి హోదాని బట్టి, పదవిని బట్టి, స్థితిని బట్టి నేను భక్తిపరుడను అనుకుంటూనే భక్తిహీనుడిగా కనబడ్డాడు దేవుని దృష్టికి. ఈరోజు చాలామంది కూడా అనుకునేది ఏంటంటే, తమకున్నటువంటి భక్తిని బట్టి, తనకున్న ఇదిని బట్టి భక్తిపరులు అని మనం అనుకుంటాం. కానీ కాదు, దేవుడు ఎవరి ప్రార్థన విన్నాడు అంటే, అలాగంటే సుంకరి ప్రార్థన విన్నాడు. ఎందుకు సుంకరి ప్రార్థన విన్నాడంటే తనేందో తాను గుర్తుపట్టాడు, తన స్థితి ఏందో తాను గుర్తుపట్టాడు. ఈరోజు ఒకవేళ నువ్వు గొప్పవానిగా ఉండి కూడా నీ స్థితి ఏందో నువ్వు గుర్తుపడితే నీ ప్రార్థన వింటాడు దేవుడు. నువ్వు ఏ స్థితికి వెళ్ళినా, ఎంత హోదా కలిగి ఉన్నా కూడా నీ ఆరంభం ఏంటి, నీ పరిస్థితి ఏంటి, దేవుడు నిన్ను ఎలా విడిపించాడని గుర్తుపట్టి దీనుడిగా దేవుని ఎదుట నడుచుకున్నట్లయితే, ఆ మొదటి స్థితిని గుర్తుపట్టి దేవుని ఎదుట కన్నీళ్లు విడిచి ఆ స్థితిని జ్ఞాపకం చేసుకొని దేవుని పాదాలు పట్టుకుంటే దేవుడు సుంకరి ప్రార్థన విన్న దేవుడే. గర్వహృదయం లేకుండా మనం ప్రార్థన చేస్తే మన ప్రార్థన కూడా దేవుడు వింటాడు. కాబట్టి దేవుడు కొంతమంది దీనులు అనుకుంటారు, నా ప్రార్థన వింటాడా, వాళ్ళ ప్రార్థన అంటే వింటాడని కొంతమంది కృంగిపోయి ఆలోచనలో ఉంటారు. కొంతమంది ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళు వాళ్ళకున్న స్థితిని బట్టి అహంకారంతో దేవునికి దూరమైన వారు ఉంటారు. కాబట్టి రెండు స్థితులు గమనించుకొని ఎవరైనా సరే మన స్థితి ఏందో మనం గుర్తుపట్టి మనం ఏ స్థితిలో ఉన్నా కూడా ఆ స్థితిలో ప్రభువుని మహింపరచడానికి ఆయన మన పట్ల చేసిన కార్యాలు గుర్తుపట్టి నడుచుకుంటే ప్రతి ఒక్కరి ప్రార్థన దేవుడు వింటానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే మొదట మన అపరాధములు దోషములు దేవుని దగ్గర ఒప్పుకొని తర్వాత ఆయన ఎదుట కూర్చొని మౌనంగా కనిపెట్టుకొని ఉన్న దేవుడు నీ ప్రార్థన వింటాడు. నీ పరిస్థితి ఏమని చెప్పుకున్నా కూడా దేవుడు వింటాడు. ఇతరుల కొరకు నువ్వు చేసే మనవి కూడా దేవుడు వింటాడు. గమనించండి, ఈ మాటలు వింటున్న మీరు కృంగిపోక ధైర్యం తెచ్చుకొని ప్రార్థనా జీవితంలో ముందుకు వెళ్ళండి. దేవుడు ఖచ్చితంగా నేను చెప్పిన మాటలు వింటే మీ ప్రార్థన విని నిశ్చయముగా దేవుడు మీకు సహాయం చేస్తాడు. మీరు చేసే విన్నపాలన్నీ కూడా దేవుడు విని మీకు సహాయం చేస్తాడు. ప్రభునామానికి మహిమ కలుగునుగాక. Praise lord. అందరికీ వందనాలు.